మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఆంధ్రప్రదేశ్ రాజకీయ సమీకరణాల్లో శరవేగంగా చోటు చేసుకుంటున్న మార్పుల్లో విశాఖ రాజకీయాలు చాలా కీలకంగా మారుతున్నాయని చెప్పొచ్చు. కూటమి ప్రభుత్వం అధికారంలోనికి వచ్చిన తర్వాత గతంలో మనం చూస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచి కొనసాగినటువంటి కార్పొరేటర్లు కొంతమంది ఈరోజు తెలుగుదేశం పార్టీలో జనసేనలో చేరుతున్నారు. అసలు ఈ చేరికల వెనకాతలు ఉన్నటువంటి ఆలోచన ఏంటి? కార్పొరేటర్స్ కొంతమంది మనతో పాటు ఉన్నారు. Peddishetty Usha Shri Garu, ఆళ్ళ లీలావతి గారు, వాళ్ళతో మాట్లాడదాం. ఎందుకు ఈ డెసిషన్ తీసుకుంటున్నారు? కొంతమంది జనసేన వైపు ఆశ చూపుతున్నారు. సో ఎందుకు మేడం, ఆల్రెడీ జనసేనలో పనిచేసి వచ్చిన మీరు వైసీపీలో కార్పొరేటర్గా గెలిచారు. సో ఇప్పుడు మళ్ళీ ఈ డెసిషన్ తీసుకోవడం వెనుక ఎందుకు? ఈ ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా మాట్లాడాలంటే పార్టీ ఫిరాయింపులు అంటూ ఉంటాం, బట్ ఎందుకు ఈ డెసిషన్ తీసుకోవాల్సి వస్తుంది?
ఆ, విశాఖ అభివృద్ధి ధ్యేయంగా అదే నా వార్డ్ ఫార్టీ త్రీ వార్డ్ ప్రజాసేవ కోసం నేను వచ్చాను. సో డెఫినెట్లీ ఏదైతే నేను నమ్ముతానో సిద్ధాంతాన్ని, I will always be there to serve the people. నేను ఈ డెసిషన్ తీసుకున్నానంటే మీ అందరికీ తెలిసిన విషయమే, అక్కడ స్టేట్ గవర్నమెంట్లో ఉన్న గవర్నమెంట్ ఇక్కడున్న గవర్నమెంట్ డిఫరెంట్ అయితే డెవలప్మెంట్ వర్క్స్లో మనకి డెఫినెట్గా హ్యాంపర్ అవుతాయి. సో ఇక్కడ కూడా మనం వైజాగ్ డెవలప్ అవ్వాలి అంటే ఒక కూటమి ప్రభుత్వం వస్తే బాగుంటుందని నమ్మాను కాబట్టి, అండ్ ఆల్రెడీ నేను జనసేనలో వర్క్ చేస్తున్నాను కాబట్టి my work will be easier and they are welcoming me. అంటే డెఫినెట్గా మనందరం కలిసి వర్క్ చేద్దాం madam, we will go we will go forward together అన్నారు. సో అదే నా- నా బలం అనుకుంటున్నాను, అందుకు నేను ఈ డెసిషన్ తీసుకోవాల్సి వచ్చింది.
అంటే కార్పొరేషన్లో యాభై ఎనిమిది మంది కార్పొరేటర్లు ఎఫెక్టివ్ స్ట్రెంగ్త్ ఉన్నప్పుడు ఇప్పుడు పార్టీ అధికారంలో లేదు కాబట్టి అధికారంలో ఉన్న పార్టీతోనే వార్డుకు సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఉంటుంది కాబట్టి ఈ నిర్ణయం మీరు తీసుకున్నారా, లేదంటే ఇంకా అత్యున్నతమైన పదవులు ఆశించి వెళ్తున్నారా అనే ఆలోచన ప్రజల నుంచి కూడా వస్తుంది. మీ నుంచి క్లారిటీ.
ఆ, పదవుల కోసం మేము ఎప్పుడు పాటుపడలేదు. We will always there to serve the people. So that is my single agenda. పదవులు వస్తే తీసుకుంటాము, అలా అని చెప్పి పదవుల కోసం పాకులాడే టైప్ అయితే కాదు మేము. Definitely we will be there to work for the people and development of my ward is very very important to me. So అందుకే నేను ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
అమర్నాథ్ గారి నేతృత్వంలో కార్పొరేటర్లు అందరితో ఒక మీటింగ్ కూడా జరిగింది. మిమ్మల్ని బుజ్జగించే ప్రయత్నం జరిగింది, వెళ్ళొద్దు అని చెప్పే ప్రయత్నం. ఎందుకంటే మీరు కూడా కొన్ని విషయాలు ఆయన దృష్టికి తీసుకువెళ్ళారు అని తెలుస్తోంది. అంటే మాకు అంత ప్రయారిటీ లేదు, కార్పొరేటర్స్ పేరుకి మాత్రమే, ఏమాత్రం ప్రజల్లోనికి వెళ్ళలేకపోయాం, ప్రజలతో నేరుగా మమేకం కాలేకపోయాం అనే ఆవేదన కూడా మీరు వ్యక్తం చేశారని తెలుస్తోంది. Is it true?
ఆ, నేను పర్సనల్గా అయితే అమర్నాథ్ గారితో మాట్లాడడం జరగలేదు.
ప్రజల్లో కలవలేదు అన్నది అది అది ఎవరో చేసేది కాదు. అది కార్పొరేటర్గా direct access to the people మాకే ఉంటుంది. ప్రజలతో మమైక్యమయ్యాము, ప్రజలతో వర్క్ చేసాము, ప్రజల దగ్గర నుంచి మన్ననలు పొందాము. So that way we're happy. But ప్రజల కోసం ఇంకా ఏదో చేయాలన్న తపన ఉంది కాబట్టి, నేను చెప్పినట్టు వార్డ్ అభివృద్ధే నా ధ్యేయం కాబట్టి I had to change the party.
అంటే ఇక్కడ ఒకటి ఆలోచించాలి, ప్రతి పోస్ట్కి ఒక ప్రయారిటీ ఉంటుంది. కార్పొరేటర్స్గా మీ ఓన్ ఇమేజ్తో గతంలో గెలవటానికి అవకాశం ఉందా, లేకపోతే మీరు పార్టీ నుంచి ఒక పార్టీ గుర్తింపు నుంచి నేను మీ వార్డుకి కార్పొరేటర్గా పోటీ చేస్తున్నాను, నేను గెలిస్తే ఇది చేస్తాను అనే ఇన్సూరెన్స్ వాళ్ళకి ఇవ్వటం వల్ల గెలిచారు అనుకుంటారు. ఇది ఇప్పుడు మీరు వ్యక్తిగతమైనటువంటి నిర్ణయం. సో ఈ నిర్ణయాన్ని ప్రజలు మీ వార్డు వాళ్ళని ఎలా ఒప్పించగలుగుతారు?
నేను I want to make one thing clear అండి. Every election has a different type. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్లో పార్టీతో పాటు లోకల్గా ఉన్న మనిషి ఆ, పేరు, వాళ్ళకున్న స్టేటస్, వాళ్ళు ఏంటి అన్నది కూడా చూసి ప్రజలు ఓటేస్తారు. So every election is different. When we won in the local body elections, the work that we did during the Covid times, ఆ వన్ ఇయర్ మేము ఎంత ప్రజాసేవ చేసామో, నా వార్డులో they believed that I'm going to be the right leader for them, and so they elected me.
జనసేనలోనికి వెళ్ళటానికి కారణం?
నేను already Janasena state chairman for publicity and campaigning చేస్తున్నాను. సో లీడర్స్ కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా ఎవ్రీ వన్ చాలా హార్ట్ఫుల్గా నన్ను welcome చేస్తున్నారు. Because C, ఏదైనా ఒక మంచి పేరే మన ముందుకు తీసుకెళ్తుంది. Whatever service I have done when I was in that party, whatever service I was done when this party, మంచే చేసాము, ప్రజల కోసం చేసాం కాబట్టి. And we have a very clean chit that we're non corrupt and we're always going to work for the people. So ఆ ఒక్క దీనికోసము నేను అంటే, and it's going to be easier for me going into a party where I have already worked. So నేను జనసేన ప్రిఫర్ చేశాను.
ఎస్ మ్యామ్, నేషనల్ ప్లేయర్గా అప్పుడు మీ ఎక్స్పీరియన్స్ కానీ, పొలిటీషియన్గా ఎదుగుతున్న ఉషశ్రీ గారు స్ట్రగుల్స్ కానీ సక్సెస్ కానీ ఏంటి, ఆ చేంజెస్ ఏం గమనించారు?
సి, ఏదైనా it needs hard work. No pains, no gains. So whether it's dealing with the people or whether it's playing badminton, ఏదైనా మనం ఎంత కష్టపడితే రిజల్ట్ అంత బాగుంటుంది. బ్యాడ్మింటన్లో ఏంటంటే నేను చేసిన పట్ కృషి వల్ల నేను ఎలా ఆడతానో ఆ రోజు విన్ డిపెండ్ అయి ఉంటుంది. But in politics, even though you do very good work, it is the people who decide who has to win. So it is totally a different game, and A game అయినా గెలుపు కోసమే చేస్తాము. So I'm there to serve the people.